పవన్ కళ్యాణ్ గారిని ఎవరైనా నిజంగా అభిమానించే వాళ్ళు ఉంటే, ఆయన బాగు కోరే వాళ్ళు ఎవరైనా ఉంటే, మనిషిగా కానీ రాజకీయంగా కానీ మరో రకంగా కానీ ఆయనను ఎవరైనా మంచిగా ఆయన బాగుండాలని ఎవరైనా కోరుకునేటట్లయితే ఇమ్మీడియట్గా వాళ్ళందరూ ఆయనకి ఇవ్వాల్సిన సలహా ఏంటి అంటే, ఎక్కడైనా దగ్గరకు పోయి ఒక ఆశ్రమంలోనో లేకుంటే ఇంకో దగ్గరో లేకుంటే ఏదైనా కనుక ఒక దగ్గర కౌన్సిలింగ్ తీసుకోవాలి. ఆయన బ్రెయిన్ను కంట్రోల్లో పెట్టుకొని, అంటే అది ఒక పిచ్చి పిచ్చిగా అయిపోతుంది పాపం. ఎందుకు అట్లా అయిపోతున్నాడో మనిషి తెలియట్లే. బాగానే ఉండే అనిపించే ఇంతకుముందు, కానీ రోజు రోజుకు రోజు రోజుకు ఏదో అయిపోతున్నాడు ఆయన. అందుకని ఆయన బాగు కోరే వాళ్ళు ఎక్కడైనా ఆయన బ్రెయిన్ని కంట్రోల్లో వచ్చే విధంగా కౌన్సిలింగ్ ఇప్పించడమా, ఒక ఆశ్రమంలో ఆయన ఎక్కడైనా కనుక కాసింత ఏదైనా ఒక దీక్ష అంటే ప్రశాంతంగా మెడిటేషన్ లాంటివి చేయించడమా, అది చేయిస్తే నిజంగా పవన్ కళ్యాణ్ గారికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. కావాలి అంటే తాజాగా కూడా చూడండి, ఒక సినిమా ఈవెంట్లో హీరో కార్తీ ఆ యాంకరు ఏదో ఒక లడ్డు ప్రస్తావన వచ్చి లడ్డూ కావాలా నాయన, అది ఒక మీమ్ లాంటిది కదా, ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో వాడతారు కదా, లడ్డూ కావాలా నాయన అనేది అంటారు కదా. ఒక యాంకర్ కూడా కార్తీని లడ్డూ కావాలా నాయన, లడ్డూ కావాలా అని అంటే కార్తీ కూడా లడ్డు గురించి ఇప్పుడు వద్దులేండి, అది సెన్సిటివ్ టాపిక్, మనం ఇక్కడ లడ్డు ప్రస్తావన వద్దులేండి అన్నారు. చాలా పద్ధతిగా ఎవరైనా మినిమం సెన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా అదే మాట్లాడతారు. సినిమా ఈవెంట్లలో ఇంకేం మాట్లాడతారు, లడ్డూ కావాలని ఆయన, దానికి మళ్ళీ యాంకరు మోతీచూర్ లడ్డు తెప్పిస్తాం నాయన, మోతీచూర్ లడ్డు అని అంటే అసలు లడ్డు అనే సెన్సిటివ్ టాపిక్ గురించి వదిలేండి సినిమా ఈవెంట్లో అన్న పద్ధతి. దీని మీద పవన్ కళ్యాణ్ ప్లీజ్ వద్దు, ఒక సినిమా ఈవెంట్లో లడ్డు గురించి మాట్లాడుతున్నారు వద్దు, ఏడ మాట్లాడారు అయ్యా, సెన్సిటివ్ టాపిక్ అవి వద్దులేండి సినిమా ఈవెంట్లో అన్నాడు ఆయన. వద్దు ప్లీజ్, సినిమా వాళ్ళు వస్తే ఇలా ఈయనకు మద్దతుగా రావాలట, లేకపోతే నోరు తెరవకూడదట, ఇంట్లో ఉండాలట. వస్తే ఈయనకు మద్దతుగా రావాలట, లేకుంటే ఎవరు నోరు తెరవకూడదట. ఏం సనాతన ధర్మం అంటే మీకు కామెడీగా ఉంది, ఏంది అసలు? అందుకే అంటున్నా ఈయన బ్రెయిన్ కంట్రోల్లోనే ఉందా? నాకైతే డౌటే, నిజంగానే డౌట్. నేను పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతోనే చెబుతాను, డౌటే నాకు. ఎందెందో అయిపోతున్నాడు ఆయన, బ్రెయిన్ కంట్రోల్ లేదు, బాడీ కంట్రోల్ ఉండలేదు. ఇంకా బ్రెయిన్ కంట్రోల్ లేకపోతే ఆలోచనలు ఏం కంట్రోల్లో ఉంటాయి? అంటే సూర్య కార్తీ ఏమన్నాడని, అలాగే నాకు సూర్య అంటే సరిపోదు మామూలుగా, అందుకని చెప్పి ఆ సూర్య తమ్ముడి మీద ఏదో విధంగా ఈ విధంగా ఎగిరి వాళ్ళ అభిమానులు ఎవరైనా ఉంటే నలుగురు పిచ్చోళ్ళు నిజమేదో మంచి అని తెలియకుండా వాళ్ళతో ఏమైనా తిట్టించాలనా? అందరినీ అంటలేను, నిజమేదో మంచి అని తెలియని వాళ్ళ గురించి, తెలిసిన వాళ్ళు వాళ్ళ గురించి కమెంట్ చేస్తలేను. లేకపోతే ఇంకేమన్నా Telugu cinema industry Tamil cinema industry మధ్య ఏమైనా డిఫరెన్స్ తెద్దాం అనుకుంటున్నాడా? ఎందుకంటే ఈ మధ్య విద్వేషం అనే పదాన్ని చూస్తే ఈయనే గుర్తొస్తున్నాడు, అంత దారుణంగా తయారయ్యాడు కదా. మరి ఇక Telugu cinema industry Tamil cinema industry మధ్య ఏమైనా కనుక పుల్లలు పెడదాం అనుకుంటున్నాడు.
వీళ్ళ బాసులు ఉంటారు కదా, వీళ్ళ బాస్ అంటే చంద్రబాబు నాయుడు గారు కదా, ఇంకా అట్లే ఇంకో సూపర్ బాసులు ఉంటారు కదా, వాళ్ళని తమిళనాడులో కనీసం అడుగుగానే పెట్టనియరు, కనీసం వాళ్ళకు ఓట్లుగానే వేయరు అని చెప్పి ఆ కోపం మీద ఏమన్నా ఉన్నాడేమో తెలియదు. ఆ సూర్య అంటే సరిపోదట ఇంటర్నల్ టాక్ ఫస్ట్ నుంచి. మరి ఇప్పుడు ఇంకా సంబంధం లేదు. ఎంత నీట్గా అన్నాడు పాపం కార్తీ, దాని మీద ఎగురుతుండు. బాసుగులా. అందుకే అన్నాను, ఆయన అభిమానించే వాళ్ళు కాసింత ఆయన బ్రెయిన్ దారిలోకి వచ్చే విధంగా ఏదో ఒకటి కౌన్సిలింగ్ ఇప్పించడమా, లేకపోతే ఎక్కడైనా ఒక ఆశ్రమంలో చేర్పించి ఏదైనా ఒక ప్రశాంతత చేకూర్చడమా, ఏదో ఒకటి చేయండి అబ్బా స్వామి. ఆయన అలా వదిలేయకండి, చూపించండి ఎవరికైనా.